Hi, welcome to my channel Begum official. ఎంతో ఈజీగా చాలా సులువుగా ఇంట్లోనే బగారా rice ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లెయిన్ బగారా rice, దానికి మనకి క్వాంటిటీని బట్టి rice తీసుకోవాలి. నేను మూడు గ్లాసులు rice తీసుకున్నాను. మూడు గ్లాసుల rice కి పుదీనా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక్క క్యారెట్ కట్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని, అదే గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో మన హోల్ మసాలా మొత్తం వేసేసానండి. ఈ మసాలా వేగాక దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని, అన్నట్టు మర్చిపోయాను నేను ఈ గిన్నెలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసానండి. మీ ఇష్టం, మీరు ఆయిల్తోనే వేసుకోవచ్చు లేదా పూర్తిగా నెయ్యితోనే చేసుకోవచ్చు. దాని తర్వాత అలా వేగిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అవన్నీ వేసేసి కలుపుకున్నాను. కొంచెం ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే అది కూడా కొంచెం ఉడకాలి కదా, పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాలు అటు ఇటు. ఇలా అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ కలుపుకొని మనం ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్న rice ఉంది కదా, ఒక నేను ఒక పావు గంట ముందే కడిగి పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టేసి దాంట్లో వాటర్లో పెట్టేసి ఉంచాను. ఆ వాటర్తో పాటే మొత్తం నేను తాలింపులు వేసేసానండి. కొంతమంది ఆవిరిగా వేసుకుంటారు వాటర్, కానీ నేను అలా కాకుండా rice తో పాటే మొత్తం ఎసరు పోసేసాను. మనకి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అన్నట్టు నేను మూడు గ్లాసుల rice కి ఆరు గ్లాసులు వాటర్ పోసాను. ఎందుకంటే నేను పాత బియ్యం తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. మరీ ఎక్కువైనా కూడా మెత్తగా అవుతుంది. చూసుకొని క్వాంటిటీ చూసుకొని వాటర్ పోసుకోవాలి. చూసారా, ఇలా దగ్గరకు వచ్చేసింది, ఉడికిపోయింది. ప్లెయిన్ బగారా rice ఎంతో సులువుగా చేసుకోవచ్చు అండి. ఇంకా ఏం వద్దండి మసాలాలు, మట్టి మసాలా ఏం వద్దు, జస్ట్ ఇట్లా ప్లెయిన్గా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చెత్త చెదారం వేస్తే అది వేరేలాగా అయిపోతుంది. ఆలుగడ్డ గిలుగడ్డ ఏం వద్దండి అసలు. ఇలా ప్లెయిన్ rice చేసుకొని మంచిగా ఒక కర్రీ దగ్గరికి చికెన్ మటన్ దగ్గరికి వండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కలర్ గిరలు అంటారా అవి ఏమి వేసుకోవద్దండి. Plain rice. Eat healthy food, stay healthy.